నమస్కారం అండి అందరికీ. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఐదు గ్రహాల అరుదైన కలయిక panchagraha kutami ఈ రాశుల వారికి విపరీత dhanayogam. సాధారణంగా ఒక రాశిలో మూడు గ్రహాలు చేరినప్పుడు ఆ రాశికి బలం కలిగి కొన్ని రాశుల వారికి ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అటువంటిది ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో వృషభ రాశిలో ఏకంగా ఐదు గ్రహాలు కలవడం జరుగుతుంది. రవి, బుధ, గురు, శుక్ర గ్రహాలను చంద్రుడు కలుసుకోవడం వల్ల మేషం, వృషభం, కర్కాటకం, కన్యం, మకరం, మీనం రాశుల వారికి విపరీతంగా ధనయోగాలు పట్టే సూచనలు కనిపిస్తున్నాయి. పైగా వృషభ రాశి చంద్రుడికి ఉచ్చరాశి అయినందువలన తప్పకుండా మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఈ మూడు రోజుల్లో తీసుకునే నిర్ణయాలు, చేపట్టే ప్రయత్నాలు, ప్రారంభించే పనులు అతి త్వరలో సానుకూలంగా నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. dhanayogam పట్టే ఆరు రాశుల కోసం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ధనస్థానంలో ఐదు గ్రహాలు సంచారం వల్ల అనేక మార్గంలో అనేక విధాలుగా ధనాదాయం వృద్ధి చెందుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలకు కొరత ఉండదు. ఇంట్లో శుభకార్యాలకు ప్లాన్ చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు కానీ జీవిత భాగస్వామి కానీ బాగా వృద్ధిలోకి వచ్చే సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులతో కాక వృత్తి ఉద్యోగాల్లో కూడా మాటకు విలువ పెరుగుతుంది. రాబడిని బాగా పొదుపు చేయడం జరుగుతుంది. వృషభ రాశి. ఈ రాశిలో ఐదు గ్రహాల సంచారం జరుగుతుండడం, ఇక్కడే రాశి అధిపతి అయిన శుక్రుడు కూడా ఉండటం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత స్థానాలకు వెళ్లడం ఖాయంగా జరుగుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ఆదాయం ఇక నుండి దినదినాభివృద్ధి చెందుతుంది. సర్వత్రా ప్రాధాన్యం పెరుగుతుంది. ఆరోగ్య భాగ్యం కూడా కలుగుతుంది. వ్యక్తిగత సమస్యల నుండి చాలా వరకు విముక్తి లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆశించిన శుభవార్తలు వింటారు. కన్యారాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో రాజ్యాధిపతి బుధుడితో పాటు నాలుగు శుభగ్రహాలు సంచారం చేస్తుండటం వల్ల మహాభాగ్యయోగం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. అనేక విధాలుగా అదృష్టం పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి సైతం విముక్తి లభించే అవకాశం ఉంది. పిత్రార్జితం చేతికి అందుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. గృహ వాహనయోగాలు పట్టే సూచనలున్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో ఐదు గ్రహాలు చేరటం ఒక విశేషం కాక రాజ్యాధిపతి చంద్రుడు ఉచ్చస్థాయిలో ఉండటం మరో విశేషం. వీటి వీటి వల్ల ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. మనసులోని కోరికల్లో అధిక భాగం నెరవేరుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తోబుట్టువులతో విభేదాలు, వివాదాలు సమసిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఇబ్బడి ముబ్బడిగా లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది.
మకర రాశి. ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఐదు శుభగ్రహాలు చేరటం వలన మనసులోని కోరికలు అధిక భాగం నెరవేరే అవకాశం ఉంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు చేపట్టే పనులు, కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా నెరవేరుతుంది. పిల్లలు ఆశించిన దానికి మించి వృద్ధిలోకి వస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. అనేక విధాలుగా ఆదాయం పెరిగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీనరాశి. వృద్ధి స్థానమైన తృతీయ రాశిలో ఐదు గ్రహాల యుతి జరుగుతున్నందు వల్ల వృత్తి ఉద్యోగాల్లో కలలో కూడా ఊహించని పురోగతి ఉంటుంది. ఆదాయం అంచనాలకు మించి వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. సోదరవర్గంతో అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాల్లో తప్పకుండా సఫలమవుతారు. ప్రేమ వ్యవహారాలు కూడా దూసుకుపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.